So hi hi friends, నమస్తే మీ అందరికీ. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మన Pawan kalyan గారి బర్త్డే వస్తుంది కాబట్టి ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేసాం ఫ్రెండ్స్ మళ్ళీ. సో దానికన్నా కొంచెం ఇది అయితే బెటర్గానే ఉండొచ్చు అనిపిస్తుంది. ఇప్పుడైతే కొత్తగా చేసిన ఇదైతే బ్యానరు, ఓకేనా. ఇది ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి Pawan kalyan గారి బర్త్డే కాబట్టి ఆయన ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారు, ఆయన బర్త్డేకి అయితే తక్కువ ప్రైజ్లు చేస్తాము, తక్కువ అవైలబుల్ దగ్గర మన దగ్గర ఉంటాయి, లో బడ్జెట్లో ఉంటే ఆయన ఆఫర్ కూడా పెడతాం. అది కాక మన కాడ బ్యానర్లు అయితే చాలా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు మాకు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, మీకు ఇమ్మీడియట్గా రిప్లై ఇస్తాము, ఓకేనా. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేనైతే ఈసారి అయితే బ్యానర్ అయితే కొత్తగా ట్రై చేసినాను, అది కూడా ఎలా ఉందో చెప్పండి మీరే. సో ఇప్పుడైతే మనకు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సరేనా. సో ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇమేజ్ అయితే నీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు కొద్దిగా అటు ఇటు మారుస్తానని. ఇప్పుడైతే అదే తీసుకున్నాను, ఏడు వందల ఎనభై అండ్ పన్నెండు వందల ఎనభై తీసుకున్నాను. మీకు కూడా మీరు కూడా పెట్టుకోవచ్చు. మీరు ఫోటోషాపు ఫోటోషాప్లోనే కాదు, మన మొబైల్ పిక్సెల్ ల్యాబ్లలో టోటల్లీ మొత్తం దాంట్లో మన మొబైల్ అన్ని చేసుకోవచ్చు, సేమ్ మన ఆల్బమ్ చేసుకున్నట్టే. సో మీకు ఒక కొత్త న్యూ కొత్త గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఆల్బమ్లు కూడా వచ్చేసాయి కాబట్టి ఆల్బమ్లు కూడా మీకు ఆల్బమ్లు కూడా చేస్తాము. సో ఒకసారి ఆల్బమ్ అయితే మేము పోస్ట్ చేస్తాను, చూడండి, తర్వాత మీకే అర్థమైపోద్ది, ఓకేనా ఫ్రెండ్స్. ఆల్బమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, ఆల్బమ్స్ కూడా కొత్తగా ఇప్పుడైతే పోస్ట్ అయితే చేస్తాము. బ్యానర్లే కాకుండా తమ్నైల్స్ కానీ, తమ్నైల్స్ కాకుండా అంటే మీకు ఎవరైనా కావాలనుకుంటే తమ్నైల్స్ కావాలనుకుంటే ఫోన్ చేసి చెప్పండి, అది కూడా చెప్తాము, ఓకేనా. సో మన ఎందుకంటే ఆల్బమ్ అనేది ఏంటంటే మన పెళ్ళి ఆల్బమ్స్ మన షీట్స్ ఉంటాయి కాబట్టి అలాంటి షీట్సే మన దగ్గర కూడా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మొబైల్లో చేసి ఫోటోషాప్లోనే కాదు మన మొబైల్లో కూడా చేసుకోవచ్చు అని మీకు క్లారిటీగా చూపిస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము, చూసుకోండి ఒకసారి. ఇప్పుడైతే సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ ఇమేజ్. ఇగో ఈ మనకైతే కలర్ఫుల్గా ఉంది కాబట్టి మనకైతే నీట్గా హెచ్డి క్వాలిటీలో రావాలి కాబట్టి పెట్టిన, అందుకని అంత హెచ్డిగా. చూడండి ఫ్రెండ్స్, ఆయన బర్త్డే కాబట్టి నేనైతే అవి ఇచ్చాను కొద్ది కలర్ఫుల్ కోసం. చూడండి ఫ్రెండ్స్, మన Pawan kalyan గారి ఇమేజ్ అయితే ఎలా ఉందో చూసుకోండి ఫ్రెండ్స్. మన Pawan kalyan గారి ఇమేజ్ అయితే ఏ ఏ ఏ షేప్లో అయితే మనం పెట్టుకున్నామో, ఎందుకంటే మనకు హెచ్డి క్వాలిటీలో ఉంటాయండి మన వీడియోస్ అనేవి, కంపల్సరీగా చూసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, జన్మదిన శుభాకాంక్షలు Pawan kalyan గారు అని పెట్టుకున్నా. చెప్పాను కదా ఫ్రెండ్స్, నీదే మేమైతే నేను నైంటీ పర్సెంట్ అయితే నేనైతే షేప్స్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే ఆ షేప్స్ ఇస్తేనే మనకి బ్యానర్కి అనేది లుక్ అనేది వస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మీకు నచ్చితే పెట్టుకోండి. అది కూడా షేప్స్ కూడా మీకు ఈసారి అట్లా అంటే వీడియో మీకు పోస్ట్ చేసేది మేము ఎలా చేస్తున్నాము, ఎలా పాజిటివ్ అనేది మా సెట్టింగ్స్ అనేది మీకు క్లారిటీ చూపిస్తాను. ఇది లాస్ట్ వీడియో అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చెప్తాను. ఇంకా అయితే మనం అయితే మన ఫొటోస్ పెట్టుకోవడానికి అయితే మనం డెమోస్ ఒకటి ఇద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే డెమోస్ లేకపోతే మనం అయితే పెట్టుకోలేం కదా. సరేనా, డెమోస్ అయితే ఇద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇటైతే ఒక నాలుగు డెమోస్ ఇచ్చుకున్నా. మనం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఒక డెమోస్ ఇద్దాము. కొటేషన్ అయితే ఏం పెట్టలేదు నేనైతే, కొటేషన్ పెడితే ఏదోలాగా ఉంటుందని చెప్పి కొటేషన్ పెట్టలేదు నేనే. బర్త్డే ఓన్లీ జన్మదిన శుభాకాంక్షలు Pawan kalyan గారు అని పెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే కొటేషన్ పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బ్యానర్ అయితే ఎలా ఎలా ఎంత స్వీట్, అసలు ఎంత సూపర్గా వచ్చిందంటే బ్యానరు అంత బాగా వచ్చేసింది. మీరు కనుక మీరు మాతో పాటు మమ్మల్ని చూసి మీరు చేస్తానంటే మేము మేము సపోర్ట్ ఇస్తాం మీకు. అదే మీకు ఇంకో విషయం ఏంటంటే మన వీడియోస్ మన మన వీడియోస్ని ఏంటంటే ఆల్బమ్ మొత్తం ఒక్కసారికి ఆల్బమ్ కాపీ కొట్టి పండుతున్నారు ఒక్కొక్కళ్ళు. చాలామంది చూశాను ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లో. మా వీడియో కనుక మీరు ఈసారి కానీ అట్లానే చేసేస్తే నైంటీ పర్సెంట్ మీకు కాపీ రైట్స్ పెట్టి పెడతాం మేము నైంటీ పర్సెంట్ మీకైతే ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి, మీరు చూసుకొని జాగ్రత్తగా మమ్మల్ని చూసి నేర్చుకోని అని చెప్పాము, కానీ మా వీడియోస్ మిమ్మల్ని కాపీ కట్టమని చెప్పలేదు మీకు. ఒక వాయిస్ కట్ చేసి వాయిస్ తీసి వాయిస్ తీసి పండుతున్నారు, ఓన్లీ వీడియో అప్లోడ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అట్టయితే చేయమాకండి, ఎందుకంటే ఇప్పుడు కష్టార్జితం వాడిది కాబట్టి నీ కష్టం నీ ఫలితం నీకు ఎలా దక్కేది, నువ్వు కష్టపడు, నువ్వు తెచ్చుకో, అంతేగాని పక్కన వాళ్ళ వీడియోస్ నువ్వు చూసి కాపీ కొడుతుంటే బాగుండదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే నేను ఇప్పుడు మా ఇప్పుడు ఆల్ ఇప్పుడు బ్యానర్స్ ఉన్నాయి, మేము మా దాంట్లో మీకు లింక్ ఇస్తాము, తీసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీకు ఇష్టమైందో ఆ డెమోస్ అనేది పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళి ఆ డెమోస్ అనేది తీసేసుకొని మీరు మీ ఇమేజ్లు పెట్టుకోండి. అవసరమైతే మీకు పిక్సెల్ ల్యాబ్ పిఎల్పి అయినా పంపిమని పంపిస్తాం, అంతేగాని అట్లా చేసుకోకండి ఫ్రెండ్స్. మీకైతే చెప్తున్నాను, మళ్ళీ మీకు మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా కానీ మా వీడియోస్ కనుక మీరు ఖచ్చితంగా మీరు చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ కాపీ అయితే కొట్టకండి ఫ్రెండ్స్. నా ఛానల్ అలా చేసినారు, మా మాకు సపోర్ట్ నిలబడ్డ మా విక్కీ క్రియేషన్ కూడా అలానే చేశారు. విక్కీ క్రియేషన్ అయితే మరీ దారుణం, విక్కీ క్రియేషన్ అయితే మరి ఫుల్గా వాడుకుంటున్నారు. మీకు మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు చూసి జాగ్రత్త, మీ కష్టార్జితంతో చేసుకోండి, అంతేగాని ఒకళ్ళు ఒకళ్ళ వీడియోస్ మీరు పోస్ట్ చేసుకుంటే అది బాగుండదు. మీకు మరీ మరీ చెప్తున్నా, మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాం ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే మాకు మీకు ఏమైనా ఇమేజ్లు కావాలనుకుంటే, బ్యానర్లు కావాలనుకుంటే మాకు కాల్ చేయొచ్చు. మీకు ఇమ్మీడియట్గా మీకు ఫోటో చేసి పెట్టి మీ ఫోటోతో చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోవచ్చు. సో మీకు ఏమన్నా మీకు మీకు మాకు కొల కావట్లేదు బ్రో అని అంటే మేము మా మీ ఫోటోతో మేము చేసి మీకు వాట్సాప్లో పెడతాము, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మీ అది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా కాదు, ఇప్పుడైతే ఎక్కువ బడ్జెట్ ఉంటుంది. కానీ Pawan kalyan గారి బర్త్డే ఇంకొక వారం ఉందనంగా, ఒక వీక్ ఉందనంగా మాకు ఫోన్ చేసేస్తే మీకు తక్కువ ప్రైజ్లోనే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో అయితే ఇదండి ఫ్రెండ్స్. మీకు చెప్పాను కూడా, మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బెల్ అయినా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేంటి ఫ్రెండ్స్ మందే. Okay friends, bye, good morning అందరికీ. పదిన్నరకి మీకు రిలీజ్ అయిపోద్ది యూట్యూబ్ ఛానల్లో.